సువార్తికుని పని చేయము. పని కలిగి ఉందాం. పని చేయట్లా. సంఘాల్లో ప్రతి ఒక్కరూ పని చేస్తే అది సంఘం. పని చేయనివ్వట్లా, పని చేయటానికి ముందుకు రావట్లా. Comfortable Christianity, believers, comfortable Christianity, cozy Christianity, cozy corners. You love those corners, you stay back, you relax. మరి పెరిలస్ టైమ్స్ని ఎవరు పట్టించుకుంటారు? ఎందుకు పట్టించుకుంటారు? మనకు కదా పని, మంద కదా బాధ్యత, ఎందుకు చేయలేకపోతున్నాం? ఎక్కడ దేనికది లగ్జూరియస్, ఏది లోటు ఉండకూడదు, ఎక్కడ తగ్గకూడదు. అవతల వాళ్ళకంటే ఎలా కుదురుతుంది, ఎలా చెల్లుతుంది? మితంగా ఉండు, ప్రయాసపడు, సువార్తికుని పని చేయి. అరే అది ఎంట్రీ పాయింట్, అది ఆ ఎంట్రీ పాయింట్ని సీరియస్గా తీసుకోవాలా. సిలువ రక్తం అనే మాట వినబడని రోజులు, సిలువ రక్తం వినబడకపోతే మనిషికి దిక్కు లేదు. సిలువ రక్తం బట్టే పాప క్షమాపణ, అది ప్రకటింపబడాల్సింది. పైనుంచి దేవుడు పని కలిగి ఆయన పని చేసింది అది. ఆ పని నమ్మటం వరకే మనుషుల వంతు. నమ్మమని చెప్పటానికి నోరు రాకపోతే ఏమనాలా? సిలువ రక్తం ద్వారా పాప క్షమాపణ అనే మాట చెప్పలేకపోతే ఏమనాలా? బయట వినపడదు, మన దగ్గర కూడా వినపడకపోతే, విశ్వాసిగా ఆ మాట నోటితో పలకలేకపోతే ఏమనాలి? ఏమనాలి? ఎక్కడా? ఎప్పుడు మార్పులు ఎలా జరుగుతాయి?
సువార్త సారం తెలిసుండి నిస్సార సాక్ష్యం మనదేనా? పరలోక వెలుగును కలిగుండి మరుగైన దీపం మనమేనా?